Hey buddies, welcome to my channel Hema Hungama. నేను మీ Hema and welcome to promo analysis of day two one two promo analysis అయితే చెప్పేస్తున్నాను అనమాట. And episode number three of course ఇది. సో నామినేషన్స్ జరుగుతున్నాయి. ఆల్రెడీ సంజనాని నామినేట్ చేయడం జరిగింది అండ్ సుమన్ శెట్టిని కూడా నామినేట్ చేయడం జరిగింది. అండ్ ఈ రోజు ఆల్రెడీ ఒక టాస్క్ ఇచ్చారు కదా, సో వీళ్ళు వచ్చి లైక్ సెలబ్రిటీస్ వచ్చి నామినేట్ చేయాలి. సో అది కరెక్టా కాదా అన్నది కామనర్స్ లో వచ్చి డిసైడ్ చేయాలన్నమాట. వచ్చి ఆ ప్లేట్ ని బ్రేక్ చేయాలి. సో ఇది టాస్క్. సో దానిలో భాగంగానే తర్వాత కంటిన్యూటీ జరుగుతుంది అనమాట. అయితే ఇందులో శ్రీజ వచ్చి, శ్రీజ దమ్ము శ్రీజ ఉంది కదా, శ్రీజ వచ్చి తనుజాని అలాగే మన ఆల్వేస్ అందరి ఫేవరెట్ రిగ్రెట్ స్టార్ ఎవరు అంటే ప్రస్తుతం సంజన అనమాట. సో సంజనాని టార్గెట్ చేయడం జరిగింది, ప్రోమోలో మనకు అది చూపించడం జరిగింది. అయితే ఇక్కడ శ్రీజ చెప్పిన పాయింట్స్ కూడా వ్యాలిడ్ అవ్వచ్చు, బట్ ఎక్కువ పాతాళ గంగా నాకెందుకో ఈ సీజన్ కి తనుజ అనిపి అయిపోతుంది అనిపిస్తుంది అనమాట. బట్ ఇక్కడ నాకు నచ్చింది ఏంట్రా అంటే Harish is raising voice towards Tanuja. నాకు అస్సలు నచ్చలేదు. అక్కడ శ్రీజ అండ్ తనుజ మాట్లాడుకుంటున్నప్పుడు నీకు ఎందుకయ్యా మాస్క్ మ్యాన్వి కూర్చో, అలాగా మాస్క్ వేసుకుని కూర్చో, అవసరం లేకపోయినా అంటే అక్కడ చిన్న పాయింట్ వాళ్ళే చెప్పారు. యాక్చువల్లీ నిన్నటి ఎపిసోడ్ లో చూసుకుంటే ఫుడ్ బాగుంది, బాగా వండారు, సూపర్ వండారు, కెత్తి కెవ్వు కేక అని చెప్పి ఈ రోజు మీరు కొంచెం యారిగెంట్ చూపిస్తున్నారు, మీరు టాంట్ చేస్తున్నారు, మీరు కొంచెం యాటిట్యూడ్ చూపిస్తున్నారు అంటే నాకు లిటరల్లీ భయ్యా సెలబ్రిటీల కన్నా కామనర్స్ మస్తు యాటిట్యూడ్ చూపిస్తున్నారు అనిపించింది. వాళ్ళు మనల్ని ఇలాగ అనుకుంటారు, అది ఇది అని అనుకుంటారని మీలో మీరే డిస్కషన్లు పెట్టుకున్నారు, మీలో మీరే ఇలాంటి ఒక ఒక అపోహని క్రియేట్ చేస్తున్నారు అనమాట. నాకు ఎక్కడ తనుజ అయితే లైక్ తనుజ పాయింట్స్ కరెక్ట్ గా ఉన్నాయనిపించింది. మాస్క్ మ్యాన్ మీరు మధ్యలో దూరకుండా ఉంటే బాగుండు అనిపించింది అనమాట నాకు. మీరు యూజ్ చేసిన వర్డ్ మీ బిహేవియర్ అన్నదైతే తప్పని నేను అంటాను. ఎందుకంటే ఒక రెండు ఇన్సిడెంట్లు చూసి మనిషి బిహేవియర్ ని జడ్జ్ చేయడం it's very very wrong. మీరే అగ్ని పరీక్షలో నేను మాస్క్ వేసుకున్నానని చెప్పి నా బిహేవియర్ మీరు ఎలాగ అనుకుంటారో అది మీ థాటాలజీ అని మీరు అనడం జరిగింది. అలాంటి మీ నోట్లో నుంచి ఎలాంటి మాటలు రావడం అయితే నాకు అస్సలు నచ్చలేదు. చాలా చిరాకు అనిపించింది. మీ చెత్త స్ట్రాటజీలు, మీ చెత్త పాయింట్లు మీ వరకే తప్ప వేరే వాళ్ళ దగ్గరికి వస్తే అవన్నీ మారిపోతూ ఉంటాయని అనిపించింది. Which is a very wrong nomination అనిపించింది అయితే నాకు తనుజ అనిపించింది. ఆ తర్వాత ప్రియాంక శెట్టి నెక్స్ట్ ప్రోమోలో ప్రియాంక శెట్టి వచ్చి లైక్ సంజన గారి పాయింట్ ఎక్కువైపోయింది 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 అని చెప్పేసి మన రాము రాథోడ్ని నామినేట్ చేసింది అనమాట. ఓన్లీ because of తను తినడానికి వచ్చినప్పుడు తన తన భయంతో ప్లేట్ వెనక్కి లాగేసుకున్నాడు అన్న ఒకే ఒక్క రీజన్ తోటి తనను నామినేట్ చేయడం జరిగింది. అది కూడా నాకు వ్యాలిడ్ అనిపించలేదు. కామనర్స్ కోతి చేష్టలు ఎక్స్ట్రాలు ఎక్కువైపోయినాయి తప్ప కరెక్ట్ పాయింట్స్ మీద అయితే కూర్చోట్లేదని అనిపిస్తుంది నాకు. సో నేనేం సెలబ్రిటీస్ ని సపోర్ట్ చేయట్లేదండి. సెలబ్రిటీస్ లో ఫ్లాస్ ఉన్నా కూడా నేను సెలబ్రిటీస్ ఫ్లాస్ ని నేను చెప్తూ ఉన్నాను. సో కామనర్స్ అయితే మరీ అతి చేస్తున్నారని నాకు అనిపించింది. మీకేమనిపించింది? అండ్ ఎవరిని లైక్ నామినేట్ చేసింది కరెక్ట్ అనిపించింది? అండ్ తనుజ విషయంలో మీరేమనుకుంటున్నారు? Let me know in the comment section. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ అప్డేట్స్ కోసం please do follow Hema Hungama.
మోర్ వీడియోస్ కోసం హేమ హంగామాకి సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.